ఈ మధ్య సోషల్ మీడియాలో చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దదిగా చేస్తున్నారు. ముఖ్యంగా సెలబ్రిటీలు ఈ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి నుంచి దర్శకుడు మారుతి చేసిన ఓ వ్యాఖ్యపై NTR అభిమానులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అయితే వివాదం మరింత ముదరక ముందే మారుతి స్వయంగా క్లారిటీ ఇవ్వడంతో పరిస్థితి చల్లారింది. The raja saab event లో మారుతి మాట్లాడిన ఒక లైన్ వివాదానికి దారితీసింది.
నేను యాక్చువల్గా ఏంటంటే కాలర్ ఎగరేసుకుంటారు ఇట్లా ఇట్లా చెప్పలేము. అవన్నీ ఏంటంటే ఈ ఈ ఈ కట్అవుట్కి చాలా చిన్న మాటలు అయిపోతాయి అవి.
నేను కాలర్ ఎగరేయమని చెప్పను, prabhas కటౌట్ కి అది చిన్న మాట అని ఆయన అన్న వ్యాఖ్యను తప్పుగా అర్థం చేసుకున్న NTR అభిమానులు మారుతిని ట్రోల్ చేయడం మొదలు పెట్టేశారు. NTR ఈ మధ్య కాలర్ ఎగరేసుకునే సినిమా ఇస్తా అని చెప్పిన నేపథ్యంలో మారుతి మాటలు పరోక్షంగా NTR ని ఉద్దేశించి అన్నారని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో విమర్శలు గుప్పించారు. ఈ నేపథ్యంలో పరిస్థితిని గమనించిన మారుతి వెంటనే తన సోషల్ మీడియా ద్వారా స్పందించారు. నాకు ఎవరినీ కించపరచాలనే ఉద్దేశం లేదని, ఆ మాటలు ఫ్లోలో వచ్చినవి, ఎవరైనా హర్ట్ అయి ఉంటే మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుతున్నానని కూడా ఆయన అన్నారు. అలాగే NTR గారంటే నాకు చాలా అభిమానం, ఆయన ఫ్యాన్స్ ప్రేమను నేనెప్పుడూ రెస్పెక్ట్ చేస్తాను, నా మాటలను హీరోల్ని కంపారిజన్ లా చూడకండి అని స్పష్టం చేశారు. వాస్తవానికి మారుతి NTR మధ్య చాలా కాలం నుంచి మంచి అనుబంధం ఉంది. బయట కలిసినా, పరిశ్రమ ఈవెంట్లలో కలిసినా ఇద్దరూ ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. కావాలనే NTR పై కామెంట్స్ చేయాల్సిన అవసరం మారుతికి లేదు. ఈవెంట్ లో ఎక్సైట్మెంట్ తో చెప్పిన మాటలను అభిమానులు వేరే కోణంలో అర్థం చేసుకోవడంతో ఈ వివాదం అనవసరంగా పెద్దదైంది. వివాదం పెరగక ముందే ముందుకొచ్చి క్షమాపణలు చెప్పడం, స్పష్టంగా క్లారిటీ ఇవ్వడం మారుతి చేసిన మంచి పని. స్టార్ హీరోల అభిమానుల మధ్య అనవసరంగా గొడవ జరగకుండా ఆయన వెంటనే స్పందించిన తీరుని నెటిజన్లు కూడా ప్రశంసిస్తున్నారు. ప్రస్తుతం మారుతి పూర్తి ఫోకస్ సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న raja saab పై ఉంది.